Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి అటిమోయ అండి. అటిమోయ అంటే సీతాఫల్ ఫ్యామిలీకి చెందింది. ఇదేంటంటే మనకి కొంచెము ఈ దీనిపైన బొడిపెలు అనేటివి కొంచెము షార్ప్గా వస్తాయి. ఇది ఈల్డింగ్ బాగా వస్తుంది. ఇందులో కూడా చాలా రకాలు ఉంటాయి ఈ అటిమోయలో కూడా. ఇందులో కూడా మళ్ళీ రెడ్ కలర్లో వచ్చేవి కూడా ఉన్నాయి. ఇదేంటంటే ఈ మొక్క వచ్చేసి దాదాపు 2.5 ఇయర్స్ ఏజ్ మొక్క. చాలా కాసినాయి. ఆల్రెడీ కొన్ని కాయలు తెంపినాము. ఇప్పుడు కొన్ని కాయలు మాత్రమే ఉన్నాయి. మీకు ఇదేంటంటే సీడ్స్ కొంచెం తక్కువగా ఉంటాయి, పల్ప్ ఎక్కువగా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి కమర్షియల్గా కూడా వేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఇందులో మనము సీతాఫలంలో ఇప్పటికీ కూడా మన ఇండియాలో ఒక ఎగ్జాక్ట్ వెరైటీ కమర్షియల్గా అనేది ఏ వెరైటీ లేకుండా అయిపోయింది. ఫ్యూచర్లో ఏమైనా వెరైటీలు వస్తే బాగుంటుంది. ఎన్ఎంకే గోల్డ్ పెట్టుకుని కూడా చాలామంది ఫెయిల్ అయిపోయారు. కానీ అటిమోయ అనేది కమర్షియల్గా వేస్తే ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఇది చూశారు కదా, కొంచెం ఏంటంటే మన నార్మల్ సీతాఫలం కంటే బొడిపెలు అనేవి కొంచెం షార్ప్గా ఉంటాయి. ఫ్రూట్స్ కూడా మనకి హెవీగా ఈల్డింగ్ అయితే వస్తుంది. టేస్ట్ కూడా మన నార్మల్ సీతాఫలం లాగానే ఉంటుంది. దాంతోపాటు సీడ్స్ తక్కువ, పల్ప్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. మొక్కలు కూడా అందుబాటులో ఉన్నాయి. Thank you.